ఆయిల్ లేకపోతే అయిపోద్ది. బొగ్గిది దీంట్లో సాంబ్రాణి పొడి వేయండి. వేసి వెలిగించినాక కొంచెం బొగ్గులు లెక్క అవుతాయి కాలినాక దాన్ని.
రెడీమేడ్ బొగ్గు అనమాట. మనం కట్టెల పొయ్యి చేయట్లేదు. మరి అదే మరి మనం వెలిగించట్లేదు కదా. ఒక్కోసారి వస్తున్నాయి ఫుల్, ఒక్కోసారి రావు.
హాయ్ అండి, వీళ్ళందరూ అమ్మవారి పూజకి ఇక్కడ ఓం సాయి హోల్సేల్. ఎన్ని ఇయర్స్ అయింది కృష్ణవేణి? 10 ఇయర్స్. 10 ఇయర్స్ నుంచి ఉంది ఇక్కడ. మొత్తం జర్మన్ సిల్వర్ పెట్టారు. హాయ్ అండి, ఇది పూజా స్టోరు మన ఖమ్మంలో ఓం సాయి అని హోల్సేల్ రేట్ ఇక్కడ మొత్తము. అన్ని విగ్రహాలు ఉన్నాయి. మనకి పూజకి సరిపోయిన సామాన్లు మొత్తం ఇక్కడే దొరుకుతాయి. చూడండి ఇట్లా ఇక్కడ మనకి మాల వేసుకోవడానికి మొత్తం డ్రెస్సులు, మొత్తం అమ్మవారి డ్రెస్సులు, ఫేస్ ఇట్లా మొత్తం ధూప్ స్టిక్లు, మొత్తం హోల్సేల్ ప్రైస్ అండి ఇక్కడ మొత్తం. మొత్తం హోల్సేల్ ప్రైస్ మనకి. ఇక్కడ అన్ని ఆల్ టైప్ ఆయిల్స్ ఉన్నాయి, పూజ ఆయిల్స్ మొత్తం ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనకి అన్ని దొరుకుతాయి, ఒకటని కాకుండా అన్ని దొరుకుతాయి. ఇక్కడ చూడండి మొత్తం ఇత్తడి సామాన్లు మనకి, మొత్తం ఇత్తడి సామాన్లు ఇవన్నీ. చూడండి లక్ష్మీ దీపం చాలా సాలిడ్గా ఉంది. ఈ మొత్తం దీపాలు, విగ్రహాలు కూడా ఉన్నాయి మనకి, కనకదుర్గమ్మ విగ్రహాలు. ఇప్పుడు మనకి అమ్మవారి దసరా ఫెస్టివల్ కదా, ఇవి అమ్మవారి విగ్రహాలు. ఇవి ఏనుగు మీద, ఎలిఫెంట్ మీద దీపాలు, ఇవి మనకి గంట, ఇవన్నీ మొత్తం చిన్న చిన్న చెమ్ములు మనం ఇట్లా అభిషేకం చేసుకోవడానికి బాగుంటది. ఇవన్నీ గంటలు, పంచహారతులు ఇవి మొత్తం. ఇంకా ఇక్కడ మనకి కావాల్సిన ఇంటికి డెకరేషన్ కావాల్సిన మొత్తం బాల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఇవి మొత్తం ఉన్నాయి ఇక్కడ. చూడండి, మనం ఇట్లా అభిషేకం చేస్తాం కదా, అభిషేకానికి వాడే పాత్ర అన్నమాట ఇది. ఇక్కడ గౌరమ్మ సెట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి మొత్తం. ఇవన్నీ ఉన్నాయి డెకరేషన్ ప్లేట్స్, మన ఫ్లవర్స్.